Jagan హవా, వైసీపీ హవా ప్రజల్లో ఇంకా అలాగే ఉంది, ఏమాత్రం తగ్గలేదు అంటూ తాజాగా జరిగిన ఈ జడ్పీ చైర్మన్ అలాగే ఎంపీపీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి మరొకసారి నిరూపించాయి అనేది మొత్తం. అంటే ప్రధానంగా జడ్పీ చైర్మన్కి సంబంధించి, ఎంపీపీకి సంబంధించి, వైస్ ఎంపీపీ అలాగే కోఆప్షన్ మెంబర్ వీటికి సంబంధించి మొత్తం యాభై చోట్ల ఎన్నికలు జరిగినాయి. ఇందులో వైఎస్ఆర్సీపీ ముప్పై స్థానాలని కైవసం చేసుకుంది. టీడీపీ కేవలం ఆరు స్థానాలకే పరిమితమైంది. Janasena రెండు స్థానాలను కైవసం చేసుకుంది, ఒకటి ఎంపీపీ, రెండు why vice vice MPP. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఒక స్థానం అయితే దక్కించుకుంది. అంటే ఇప్పటికే నలభై శాతం ఓటు బ్యాంకు గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి ఉంది అని నిజం చేయడం మొన్న ఎన్నికలు. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓట్ బ్యాంక్ ఏమాత్రం చెక్కు చెదరలేదు, అలాగే ఉంది అనేది. కాకపోతే అక్కడక్కడ కాస్తంత టీడీపీ Janasena కూటమి అయితే ఆ ఓటు బ్యాంకును కొల్లగొట్టే ప్రయత్నం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడలో రూరల్లో ఎంపీపీ స్థానం Janasena దక్కించుకుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరవ్వడం, ఎందుకంటే ఏడుగురు ఎంపీటీసీ సభ్యులు వైసీపీకి సంబంధించిన వాళ్ళు Janasena లో చేరిపోయారు. మిగిలిన ఎనిమిది మంది సభ్యులు వైసీపీలో ఉన్నారు, కానీ వాళ్ళు అక్కడ ఎంపీపీ కార్యాలయానికి హాజరు కాలేదు. వాళ్ళు కనుక వచ్చుంటే ఆ స్థానం Janasena ఖాతాలోకి వెళ్ళుండేది కాదు. అక్కడ మాత్రం ఎమ్మెల్యే చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారని చెప్పాలి. ఆ ఎనిమిది మందిని రానివ్వకుండా అక్కడ ఏ రాజకీయ చాణక్యం ప్రదర్శించారో తెలియదు, కానీ మొత్తానికి ఆ స్థానం ఏకగ్రీవంగా Janasena ఖాతాలోకి అయితే వెళ్ళింది. అలాగని చెప్పి వైసీపీకి బలం తగ్గింది కాకినాడ రూరల్ ప్రాంతంలో అని అనుకోవడానికి లేదు. అయితే ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ జరిగిన ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ జడ్పీ పీఠం మీద కూడా ఫ్యాన్ హవా ఏమాత్రం తగ్గలేదు అనేదే ఇప్పుడు వైసీపీ చెబుతున్నమాట.